అనిల్? చూస్తున్నారా? చూసుకో. మాయ మంత్రములు అన్నారు, దానికి ముందు నరహత్యలు అన్నారు. అంటే మనుష్య బలులు, మనుష్య బలులు, మాయ మంత్రములు, జార చోరత్వములు, విచ్చలవిడి, ఇవన్నీ జరుగుతాయి. ఒక పక్కన శ్రమ కలుగుతున్నప్పటికీ కూడా వీళ్ళకి మారు మనసు కలగట్లేదట, వాటిని చేయటం మానుకోలేదట. ఆ మాట చెప్పాడు. ఇది ఎప్పుడు ప్రకటన గ్రంథం అంటే భవిష్యత్తు సంభవాలు. ఎన్ని రకాలైతే ఇందులో చెప్పాడు అన్ని రకాలు ఈరోజు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. అయితే ఇంకొక వింతైన విషయం కూడా గుర్తుపెట్టుకోండి. రాబోతున్న రోజులలో ఇంకా చాలా అభివృద్ధి జరుగుతుంది ప్రపంచంలో. టెక్నాలజీ ఇంకా చాలా అభివృద్ధి చెందిద్ది, మనుషులకు సౌకర్యాలు ఇంకా ఎక్కువ అవుతాయి. వినండి, సంపాదన కూడా ఇంకా ఎక్కువైంది, అందరికీ సంపాదన బాగొచ్చిద్ది, అది కూడా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నా స్పష్టంగా, రాను రాను ప్రజలకు ఆర్థిక సమృద్ధి కలుగుద్ది. అందరి చేతిలో సమృద్ధిగా మనీ ఉంటుంది. అంటే చేతిలో కరెన్సీ రూపంలో కాకపోయినా అకౌంట్ల రూపంలో డబ్బు వస్తుంది ప్రజలందరికీ కూడా, భూ ప్రజలందరికీ కూడా సమృద్ధి కలిగిద్ది. పంటలో అధునాతనమైన విధానాలు వస్తాయి. ఎట్లా అంటే అది కూడా యేసయ్యే చెప్పాడు, తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నాటుచు కోయుచు పెండ్లికిచ్చుకొనుచు పెండ్లి చేసుకొనుచు. ఒక మాటలో చెప్పాలంటే అందరూ కూడా మత్తులైపోయే పరిస్థితి ఏర్పడిద్ది అన్నాడు. అందరూ మత్తులు కావాలంటే ఏం కావాలి? నోవా దినములలో అలాగనే ఉంది. తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నాటుచు కోయుచు. ఇదే మాట మళ్ళా లోతు దినాల్లో కూడా చెప్పాడు, వాళ్ళు ఇలానే ఉన్నారని. ఎందుకు అలా ఉన్నారు? లోతున్న సొదొమ యొర్దాను తీర ప్రాంతం, అది యెహోవా తోట వల్ల ఎప్పుడు పచ్చగా ఉంటుందట. అంటే నదీ పరివాహక ప్రాంతం అది. పూర్వదినాలలో వేరే ప్రదేశాల నుంచి వలస వచ్చినటువంటి వ్యక్తులు నదీ పరివాహక ప్రాంతాలను ఏర్పరచుకున్నారు నివాసాలకు. మనది హిందూ దేశం అంటారు. సింధు నది పరివాహక ప్రాంతం ఫస్ట్. అక్కడొచ్చి నివాసాలు స్టార్ట్ చేశారు. సింధు నది పరివాహక ప్రాంతం, అందులో నివాసాలు ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి గ్రోత్ అయ్యారు, అంతా విస్తరించారు. ఇది ఫస్ట్ సింధు నది పరివాహంలో ప్రారంభమైనటువంటి దేశం కనుక దీన్ని సింధు దేశం, ఈ సింధు దేశానికి తర్వాత హిందూ దేశం అనేటువంటి పేరుని కల్పించారు. నదులు చూసుకొని నదుల ప్రక్కన నివాసాలు ఏర్పరచుకునేవాళ్ళు. అది అక్కడ చూడండి, బ్లూ రంగులో కనపడుతుంది, ఆ మార్కు చూపిస్తా ఉన్నాడు చూడండి, కరాచీ దగ్గర నుంచి కనపడుతుంది అది నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ నుంచి